Hi అండి, welcome back to Srilu T V. So ఇది నేను ఓటు వేయడానికి అని చెప్పి బయలుదేరుతున్నానని చెప్పి బయలుదేరాను కదా. విపరీతమైన వర్షం పడిందండి. ఎంత హాయిగా అనిపించిందో, చల్లగా మండు టెండల్లో నిజంగా. సో అక్కడి నుంచి దిండికైతే చేరిపోయాము. అది సన్సెట్ టైం అండి. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా వెళ్ళేటప్పుడు. సన్సెట్ అవుతున్న టైం కాబట్టి ఇంకా మనకు సన్ రైజ్ టైంలో ఒకలాగా ఉంటుంది, సన్సెట్ టైంలో ఒకలాగా ఉంటుంది ఎప్పుడైనా సరే. సో సన్సెట్ టైం కనబడగానే కారు ఆపి మరీ దిగి మొత్తం ఈ బ్యూటీని అంతా రికార్డ్ చేసి మీకు చూపించాలని అనిపించిందండి. నిజంగా ఎంత బాగుందో కదా. ఎవరైనా ఇలా సన్సెట్ టైంలో వెళ్ళారా? అలా వెళ్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేయండి మీ ఎక్స్పీరియన్స్, మీకు ఎలా అనిపించింది, ఏమనిపించింది అని. నాకైతే చాలా చాలా మంచిగా అనిపించిందండి. మంచి ఫీల్ అది నిజంగా. బ్యూటిఫుల్ ప్లేస్ కదా. గోదావరి అందాలకి వర్ణించడానికి మనకి మాటలు కూడా సరిపోవేమో, ఎంతోమంది కవులకి మాటలు కూడా సరిపోలేదు. సో ఇంకా నేనెంత చెప్పండి, అంతే చూపించగలిగాను మీకు అంతే. సో ఇంక అక్కడి నుంచి మేమున్న హోటల్కి అయితే వచ్చేసామండి. ఆర్వీఆర్ సరోవర్ పోర్టికో హోటల్ అనమాట ఇది. ఇంతకుముందు స్టెర్లింగ్ రిసార్ట్ అనేవాళ్ళు కదా. సో చాలా బాగుంది. జస్ట్ సన్సెట్ అయ్యి మేము ఎంటర్ అయ్యేటప్పటికి అలా చీకటి అయిందనమాట. ఇంకా అలాగ ఒకసారి నడిచొద్దామని చెప్పి అలాగ ఒకసారి రిసార్ట్ అంతా కూడా ఒకసారి చుట్టి తిరగాలనిపించింది. నైట్ ఒకసారి డిన్నర్ అయిన తర్వాత అలా ఒకసారి అంతా తిరుగుతూ మీకు చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగుంది చూడండి ఈ లైట్స్ మీద. అంటే ఏదైనా సరే డే టైంలో మనకు ఒకలాగా కనిపిస్తుంది, నైట్ టైం లైట్స్ మీద ఒకలాగా కనిపిస్తుంది. ఆ లేక్స్లో ఫ్లవర్స్ కానీ ఏవైనా సరే మనకి నైట్ టైం అందాలు వేరు. ఎలాగా డే టైంలో చూపిస్తాను కదా అని అనుకున్నా నైట్ టైం కూడా బాగుంటుందని మీకు అలా చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ. జస్ట్ గోదావరి ఒడ్డున ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఈ పాటికి చాలామంది వెళ్ళే ఉంటారు, బట్ నేను చూశాను కాబట్టి నా ఎక్స్పీరియన్సెస్ని మీకు షేర్ చేస్తున్నాను అంతే. సో మీలో ఎంతమంది ఈ రిసార్ట్స్కి సరోవర్ పోర్టికోకి వచ్చారు నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. అలా నడుస్తున్నా కూడా ఇంకా మనకు అలసట అనేది లేకుండా నడవాలనిపిస్తుంది. చల్లగా ఉంటుంది కదా హాయిగా, ఇంకా అంతే. ఇంకా మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ వాక్ అని బయలుదేరాము ఇప్పుడైతే మాత్రం. జస్ట్ అలాగా ఒక టూ త్రీ కిలోమీటర్స్ నడిస్తే మనకి గోదావరికి వెళ్ళొచ్చు అని చెప్పి పద వాక్ చేసుకొద్దామని చెప్పి అలా బయలుదేరాము. మేమున్న ఆ రిసార్ట్స్లో మధ్యలో అంతా కూడా లోటస్లతో భలే ఉంటుంది. ఇప్పుడు బయట కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇది జస్ట్ మనం హోటల్ రూమ్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి విలేజ్లో వినాయకుడు అనే ఒక మూవీ తీశారు కదా, అది ఇక్కడే తీశారనమాట. రూమ్స్ మధ్యలో ఉంటాయండి అలాగా. అవన్నీ చూసారు కదా, లోటస్ లీవ్స్ ఎంత పెద్దగా ఉంటాయో ఆ లేక్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం మూవీ షూటింగ్స్ అవి ఇక్కడ తీస్తారంట. ఆ పర్టిక్యులర్ మూవీ అయితే మొత్తం ఇక్కడ తీశారని చెప్పి చెప్పారు. ఇది ఆల్రెడీ నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియోస్లో చూపించానండి.
బట్ అప్పటికి ఇప్పటికీ కూడా చాలా చాలా డెవలప్మెంట్ ఉందన్నమాట ఈ హోటల్లో అయితే మాత్రం. చాలా హైజెనిక్గా అసలు చాలా హైలీ మెయింటైన్డ్ అండి ఈ రిసార్ట్స్ అంతా మాత్రం. చాలా బాగుంది. ఇప్పటివరకు ఎవరైనా మీరు విజిట్ చేయకపోతే మాత్రం విజిట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ టూ కిలోమీటర్స్ నడిస్తే అలాగా గోదావరి దగ్గరికి వచ్చేస్తాం అనమాట. చాలా ఈవెన్ ఆ వాక్ ప్లేస్ అంతా, వాకింగ్ పాత్ అంతా కూడా చాలా బాగుందండి. అంతా మర్చిపోవచ్చు అనమాట. ఎంత హాయిగా అనిపించిందో. మన చుట్టుపక్కల ఎంత బ్యూటీ ఉంటుంది కదా అసలు, మనం ఎక్కడికో అనుకుంటాం. అది చించినాడ్ బ్రిడ్జ్ అని అంటారంటండి ఆ బ్రిడ్జ్ని. అంటే ఆ బ్రిడ్జికి అవతల సైడ్ వెస్ట్ గోదావరి, ఇవతల సైడ్ ఈస్ట్ గోదావరి, చించినాడ్ బ్రిడ్జ్ అని అంటారంట. సో మీరు ఎవరైనా వచ్చారా ఈ ప్లేస్కి ఇంతకుముందు, ఈ చించినాడు బ్రిడ్జ్ దగ్గరికి ఎవరైనా వచ్చి మీరు కనెక్ట్ అయినట్లయితే నాకు ఇమీడియట్గా కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. ఎందుకంటే నేను ఏదైనా నా జ్ఞాపకం ఏదైనా నేను మీతో పంచుకోవాలనుకుంటాను, మీతో షేర్ చేసుకోవాలనుకుంటాను. అలాగే మీకు ఏదైనా జ్ఞాపకాలున్నా ఈ వీడియో చూస్తున్నప్పుడు కానీ ఇలా మీరు కనెక్ట్ అవుతున్నటువంటి మెమరీస్ ఏవైనా ఉంటే కూడా నాతో షేర్ చేసుకుంటే నాకు కూడా ఒక హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. సో ఇక్కడంతా తిరిగేసి మళ్ళీ వెనక్కి హోటల్కి అయితే వెళ్ళిపోయాము. అంటే వెళ్ళే త్రోవలో మళ్ళీ ఇక్కడ చూసారు కదా, ఈ లోటస్ పాండ్ కనపడింది. చాలా బాగుందండి అది. అసలు ఎంత బాగా ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అందులో మీరు చూస్తే పింక్, వైట్, బ్లూ చాలా కలర్స్ ఉన్నాయి అందులో. అది సన్ రైజ్ అయ్యి కొద్దిగా ఎండ వస్తున్న టైము చాలా బ్యూటిఫుల్గా ఉంది. సన్ తగలగానే ఆ లోటస్లన్నీ కూడా బ్లూమ్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంది కదా. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అయింది కాబట్టి రూమ్కి వచ్చి స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా వెళ్ళే ముందు మనకి బొఫే ఉంటుంది కదా ఈ హోటల్స్లో. సో బొఫేలో ఏంటో రకరకాల వెరైటీస్ పెట్టేస్తారు. సో యాజ్ యూజువల్ నేను మీకు కొన్నే చూపించాను. జస్ట్ అందులోంచి కొన్ని తినేసుకొని మళ్ళీ కాఫీ తాగేసి అక్కడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. సో ఈ బ్రేక్ జర్నీస్ అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఏంటంటే అంత స్ట్రెయిన్గా అనిపించదు మనకి. దట్టు ఇలాంటి రిసార్ట్కి వచ్చి ఒక నైట్ స్పెండ్ చేసి వెళ్ళడం వల్ల ఇంకా మోర్ ఎనర్జీ కూడా వస్తుంది కదా, ఏమంటారు? పోహ అయితే చాలా బాగుందండి, పూరి కూడా చాలా బాగుంది. ఇంకంతే బయలుదేరిపోయాం అక్కడి నుంచి. సో కోనసీమ అందాలన్నింటినీ ఒకసారి అలాగ మీకు మరొకసారి చూపించేయాలని అనిపించింది. బయటకు వస్తూ చూసారు కదా అన్ని కొబ్బరి చెట్లు, కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు కదా. సో ఇంకా అలాగా అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి ఎలక్షన్ ఇది కూడా హడావిడి కూడా ఉంది బాగా. ఇంక అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇంకా కోనసీమ నుంచి రాజమండ్రి సైడ్ అయితే ఒకసారి వెళ్తున్నాం అనమాట. రాజమండ్రికి వెళ్ళి అక్కడ మళ్ళీ కొద్దిగా ఒక ఫ్రెండ్ని కలిసి కాఫీ తాగేసి అక్కడి నుంచి బయలుదేరిపోయాము.
సో వచ్చేసాము. జస్ట్ అక్కడ కాఫీ కాదు, యాక్చువల్గా లస్సీ తాగామన్నమాట. మా వారి ఫ్రెండ్ ఒకరు కలిస్తే ఆయన్ని కలిసేసి అక్కడ ఏదో కాసేపు అలా మాట్లాడుకొని లస్సీ ఒకటి తాగేసి కొంచెం కూల్ అయిపోయి అక్కడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. చాలా బాగా అనిపించింది. అక్కడి నుంచి ఇంకా అదిగో అన్నవరం క్రాస్ అయిపోయాము. అన్నవరం రాగానే నాకు ఒక మంచి ఫీల్ అనిపిస్తుందండి. సత్యనారాయణ స్వామి టెంపుల్ని అయితే మీకు చూపించాలని అనిపిస్తుంది కదా నాకు. సో అలాగ అక్కడి నుంచి బయలుదేరిపోయి మన భాస్కర్ రాజు అన్నయ్య ఉన్నారు కదా, సో అక్కడి నుంచి బయలుదేరి భాస్కర్ రాజు అన్నయ్య ఇంటికైతే వెళ్ళిపోయాము. మధ్యలో అక్కడ కాస్త బ్రేక్ అనమాట. అక్కడ చూసారా ఎంత బాగుందో లేక్ వాళ్ళ ఇంటికి వెళ్తున్న త్రోవలో. సో నాకు అలా అన్నీ మీకు చూపిస్తూ వెళ్ళాలనిపిస్తుంది. ఇంకా అలాగా చూసుకుంటూ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మన సియా కుట్టి అన్నయ్య శ్రీదేవి గారు మన కోసం అలాగా వెయిట్ చేస్తున్నారనమాట. చూసారు కదా సియా కుట్టి, చాలా హ్యాపీ టైం అండి అక్కడ. అక్కడ ఆ పాపతో వాళ్ళతో గడిపేసి లంచ్ చేసేసి ఇంకా వాళ్ళకు కూడా బాయ్ చెప్పేసి శ్రీకాకుళంకి అయితే బయలుదేరిపోయాము. మీరు కూడా అందరూ సియాకుట్టికి బాయ్ చెప్పేసేయండి. సో I think ఈ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. Keep watching. Bye bye. Thank you.